సమస్యకు ప్రశాంత పరిష్కారం A calm solution to the problem. ఆ రోజు అపార్ట్మెంట్ పక్క వీధిలో పెద్ద అరుపులు వినపడ్డాయి. లత అక్క కంగారుగా తలుపు తీయమని అడిగింది. అంకుల్ కోపంతో బయటకు వచ్చారు. గొడవకు కారణం, అపార్ట్మెంట్ స్థలంలో ఒక వైపు వారు చెత్తను శుభ్రం చేసి మొక్కలు పెంచుకుంటున్నారు. పై అంతస్తులో ఉన్న అంకుల్ ఆ స్థలాన్ని ఆక్రమించుకున్నారని ఆగ్రహంతో ఉన్నారు. కోపంతో అంకుల్, చూడండి, ఇలా ఆక్రమించడం ఏమిటి? నేను వెళ్ళి వాళ్లను కొడతాను, గొడవ వేసుకుంటాను అంటూ తన ఆవేశాన్ని అక్కడి వారికి వెల్లడించారు. లత అక్క కూడా ఆవేశపడకుండా, ఇప్పుడు కాదు, ఉదయం అందరం కలిసి మాట్లాడుకుందాం అని ప్రశాంతంగా చెప్పింది. స్థిరత్వం యొక్క మాట, the voice of stability. ఆ ఆవేశం మధ్యలో అక్కడే నిలబడిన వ్యక్తి ప్రశాంతంగా, దృఢంగా ఇలా చెప్పారు. గొడవ వేసుకోవడం, అరిచి కేకలు వేయడం, కొట్టడం ఇవన్నీ తప్పు. ఇది ఎప్పుడూ సరైన పరిష్కారం కాదు. మీరు గొడవలకు బదులు దయచేసి వేరే పద్ధతిలో శాంతంగా పరిష్కరించుకోండి. గొడవలు వద్దు. ఆ ఆవేశం మధ్యలో వినిపించిన ఈ శాంతియుత సూత్రం ఆ క్షణంలో ఆవేశాన్ని తగ్గించింది. ఇతరులు కోపంగా ఉన్నా, మనం సరైన పద్ధతిని మరియు శాంతాన్ని ఎంచుకోవడమే నిజమైన పరిష్కారం.